BODHI ప్రేక్షకులకు నమస్సులు. అందమైన జీవితం వెదికితే దొరకదు, నిర్మిస్తే తయారవుతుంది అన్నది ఆర్యోక్తి. నిర్మించాలి అంటే అది వడ్డించిన విస్తరలా ఉండదు. మనకు ప్రకృతి అందించిన వనరులను, అవకాశాలను ఒక్కొక్కటిగా సేకరించి వాటిని సమపాళలో సరి అయిన సమయంలో పేర్చుకుంటూ వెళ్తే అప్పుడు ఆశించిన ఫలితాలు రావడమే కాదు, జీవితం ఆనందమయం అవుతుంది. ప్రత్తిపాడు మా రసావిత్ రెస్టారెంట్ మరియు పికిల్స్ అవుట్లెట్ దగ్గర ఈ మధ్య కురిసిన భారీ వర్షాల సమస్యకు పరిష్కారంగా నిర్మిస్తున్న రిటైనింగ్ వాల్ నిర్మాణం చేస్తుంటే మదిలో మెదిలిన భావాల రూపకల్పనే ఈ వీడియో. ఇక్కడ చూడండి, మామూలు కొండను దొలచిన రాళ్ళు, నల్లటి గట్టి కొండను క్రషర్లో చితక్కొట్టిన మెటల్, వర్షాల ద్వారా నదుల్లో కొట్టుకురాగా సేకరించిన ఇసుక, వీటి అన్నిటినీ అనుసంధానించే సిమెంట్, నీరు కలిపితే అది నిర్మాణానికి కావలసిన పదార్థంగా రూపాంతరం చెందుతుంది. జీవితంలో దెబ్బల్లానే ఇక్కడ కూడా రాళ్లను సుత్తితో కొట్టాలి. ఆ దెబ్బలే ఒక నిర్మాణానికి లేదా విజయానికి మూలాలు అవుతాయని గ్రహిస్తే అప్పుడు కష్టాలు అనేవి కలల సాకారతకు బీజాలుగా మనకు అనిపిస్తాయి. వీటన్నిటినీ సమకూర్చి రాయి రాయి పేర్చినట్లుగా మన కార్యక్రమాలు ప్రణాళిక ప్రకారం నిర్వహిస్తే వచ్చేదే అందమైన జీవితం. అది పొందాలి అంటే మనం చేయవలసింది వెతకడం కాదు, నిర్మాణం చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.